ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకు, మన కుటుంబాలకు అన్వయించుకొని ఈ వాగ్దాన ప్రకారము జీవించాలని ప్రేమతో మిమ్మలను కోరుతూ ఉంటున్నాను. మరి ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు మోషేతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ముప్పై మూడవ అధ్యాయం మొదటి మాటలో మనం గమనించినట్లయితే, మరి యెహోవా మోషేతో ఇట్లనెను, నీవును నీవు ఐగుప్తు దేశము నుండి తోడుకొని వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ ప్రమాణము చేసి నీ సంతానమునకు దీనిని ఇచ్చేదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచిపోండి. మరి ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేల్ యొక్క ప్రజలు మరి అరణ్య యాత్రలో ఉన్నప్పుడు వారు ఒకానొక ప్రాంతంలో నివాసము చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి పితరులు అయినటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ప్రమాణం, ఆ ప్రమాణము ఏంటి అనగా, నీకును నీ సంతానానికి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని ఇస్తానని పరిశుద్ధాత్మ దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేశాడు, ప్రమాణం చేశాడు. ఆ యొక్క వాగ్దాన భూమికి తన ప్రజలను చేర్చాల చేర్చేటువంటి క్రమములో అరణ్యయాత్రలో నలభై సంవత్సరములు అరణ్యయాత్రలో వారు ముందుకు కొనసాగుతూ ఉంటున్నారు. ఆ అరణ్య అరణ్య యాత్రలో అనేక శోధనలు ఎదురైనట్లుగా మనము ఇశ్రాయేల్ యొక్క జీవితంలో మనం చూడగలము. ఏ రీతిగా అయితే మరి ఈ దేవుణ్ణి ఇశ్రాయేల్ యొక్క ప్రజలు దేవుణ్ణి విసిగించారు, మోషేను ఏ రీతిగా విసిగించారో మనము చూడగలము. ఏది ఏమైనప్పటికీ దేవుని యొక్క సంకల్పము, దేవుడు చేసినటువంటి ఆ యొక్క ప్రమాణాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి తన ప్రజలను ఆ యొక్క వాగ్దాన దేశంలో ప్రవేశపెట్టాలని దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. అటువంటి సందర్భములో మరి మోషే మరి ఒకవేళ అధైర్యపడి ఉండవచ్చు. ఎందుకనగా ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఆ రీతిగా మోషేను విసిగించారు, మోషే పైన సనుక్కున్నారు, గొనుక్కున్నారు. ఈ అరణ్యంలో మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని చంపాలనా అని చెప్పి మోషే పైన నిందలు వేయటం మొదలుపెట్టారు. అనేక సనుగుళ్ళు, అనేక గొణుగుళ్ళు మోషేను కలవరపెట్టినట్లుగా మనం చూస్తుంటాం. అందుకు మరి మోషే భయముతో దిగులుతో ఉన్నటువంటి సందర్భంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చు. దేవుని సన్నిధి తోడుగా ఉన్నంత వరకు మరి దేవుడు అనేక రీతిలుగా తన ప్రజల పట్ల, తన మరి ప్రజల పట్ల ఏ రీతిగా అయితే ఆశ్చర్యకార్యాలను జరిగించాడు, అద్భుతాలను జరిగించాడు. మనము ఇశ్రాయేలు యొక్క ప్రజల జీవితాల్లో మనం చూడగలం అరణ్య యాత్రలో ఏ రీతిగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో నిత్యము సంతోషము ఉంటున్నది, ఆయన సన్నిధిలో నిత్య ఆనందము ఉంటున్నది. ఇశ్రాయేలు యొక్క ప్రజలకి ఒక భరోసాను, ఒక ఆధిక్యతను దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. అందుకే పైభాగంలో మనం గమనించినట్లయితే మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరును పంపెదో అది నాకు తెలపలేదు. మరి దేవుడు మోషే అంటున్నాడు, ఈ ప్రజలను నడిపియమని, ఈ ప్రజలను తీసుకు తీసుకెళ్ళమని ఆ యొక్క వాగ్దాన భూమికి అంటున్నావు, నాతో ఎవరిని పంపిస్తావని చెప్పి దేవుణ్ణి ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మన కుటుంబ జీవితంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, మన ఆత్మీయ జీవితంలో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుణ్ణి మనము ప్రశ్నిస్తూ ఉంటాం. కానీ దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడన్న సంగతి మనం మర్చిపోతూ ఉంటున్నాం. మరి అంతవరకు అరణ్యయాత్రలో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. తోడుగా ఉండబట్టే వారి యొక్క బట్టలు చినిగిపోలేదు, వారు వేసుకున్నటువంటి చెప్పులు అరిగిపోలేదు. ఎంత అద్భుతం, ఆశ్చర్యం! మరి నలభై సంవత్సరంలో అరణ్యయాత్ర సామాన్యమైనటువంటి విషయం కాదు. అయితే ఇక్కడ మోషే దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. అందుకే దేవుడు సమాధానం ఇస్తుంటున్నాడు. ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని దేవుడు ఒక వాగ్దానాన్ని మోషేకి ఇస్తూ ఉంటున్నాడు. మోషేకి ఇచ్చినటువంటి వాగ్దానం దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు నాకు దయచేస్తూ ఉంటున్నాడు. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటున్నది. మనం భయపడాల్సిన అవసరం లే, మనం దిగులు పడాల్సిన అవసరం లే. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే సమస్తము కూడా మనము సాధించగలము. అట్టి కృప దేవుడు నీకు నాకు దయచేయనట్లుగా ఈ మాటలను దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చినగాక. ఆమేన్.